అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. టెట్కి సంబంధించినటువంటి షెడ్యూల్ ప్రకారంగా ఈరోజు మనకు మార్నింగ్ మరియు ఆఫ్టర్నూన్ సెషన్లో పేపర్ 1కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటివి జరిగినాయి. ఇక్కడ మార్నింగ్ సెషన్ అనేటువంటిది నిన్న జరిగినటువంటి సెషన్స్తో పోలిస్తే టఫ్గా ఉంది. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్ కనుక చూసుకుంటే సులభంగానే ఉంది. అయితే మార్నింగ్ సెషన్లో కొన్ని మార్పులు అనేటువంటివి జరిగినాయి. ఆ మార్పులు ఏంటి, ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉంది, ఏ రకమైనటువంటి ఏరియాస్ అనేటువంటివి క్లిష్టంగా మారినాయి, ఈ రకమైనటువంటి అన్ని అంశాల గురించి పూర్తి వివరణ అనేటువంటిది ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇలాంటి క్వాలిటీ కంటెంట్ అనేటువంటిది మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. ఇదే వీడియోలో మీకు మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు, అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలకు సంబంధించిన విశ్లేషణ అనేటువంటిది ఉంటుంది. మనకు ప్రజెంట్ మార్నింగ్ సెషన్కి సంబంధించి కొన్ని ఎక్కువ క్వశ్చన్స్ అనేటువంటివి ఉన్నాయి. ఆఫ్టర్నూన్ సెషన్కి సంబంధించి కొన్ని తక్కువ మొత్తంలో క్వశ్చన్స్ ఉన్నాయి. కానీ చాలామంది అభ్యర్థులతో నేను మాట్లాడిన ప్రశ్నల సరళి ఆ రకమైనటువంటి అన్ని అంశాల గురించి క్లియర్గా నేను తెలుసుకున్నా కాబట్టి దాని గురించి మీకు వివరణ అనేటువంటి మధ్యాహ్నానికి సంబంధించిన సెషన్కి సంబంధించి చివరిలో ఉంటుంది, చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రజెంట్ ఇప్పుడు మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి తెలుగుకు సంబంధించిన ప్రశ్నలు అయితే మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తెలుగు పరంగా చూసుకుంటే మనకు అప్ టు 8th class వరకే, 8th class లోపలనే మనకు అడిగారు. 7th నుంచి వెనకాల ఉన్నటువంటి పదజాలం నుంచి దాదాపుగా 4 క్వశ్చన్ల వరకు, 3 నుంచి 4 క్వశ్చన్లు అయితే వచ్చాయి. అదేవిధంగా 4వ తరగతి తెలుగు నుంచి 3 క్వశ్చన్స్ అనేటువంటివి వచ్చాయి. ఈ రకంగా తెలుగు పరంగా చూసుకుంటే యాజ్ యూజువల్గా అంటే ఇంతకుముందు జరిగినటువంటి సెషన్ల లాగానే రిపీట్ అవుతున్నది. ఇక్కడ ఈజీగానే క్వశ్చన్ పేపర్ అనేటువంటి తెలుగుకు సంబంధించి ఖచ్చితంగా కంటెంట్ పరంగా చూసుకుంటే 24కి 24 మార్కులు సాధించే విధంగానే ప్రశ్నలు అనేటువంటివి రావడం జరిగింది. ఒకసారి ప్రశ్నలు అనేటువంటివి ఏ రకంగా ఉన్నాయో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. పద్యానికి సంబంధించి సుమతి శతకం పైన అయితే పద్యం అయితే వచ్చిందట, సులభంగానే రావడం జరిగింది, ఈజీగా అందరు చేయగలుగుతారు 5 ప్రశ్నలు. గద్యానికి సంబంధించి కూడా ఈజీగానే మనకు <coughs> ప్రశ్నలు అనేటువంటివి అయితే సాయుధ పోరాటానికి సంబంధించి అనుకుంటా దానికి సంబంధించి గద్యం వచ్చిందని అన్నారు. దాని తర్వాత పోచంపాడు ప్రాజెక్ట్ అనేటువంటిది ఏ నది పైన నిర్మించారు అనేటువంటిది ప్రశ్న. దాని తర్వాత గోదావరి నది పైన నిర్మించారు అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. దాని తర్వాత నపుంసక ఏకవచనం ఏది అంటూ పుట్టకు సంబంధించి, అంటే ఇక్కడ స్త్రీ వచనము అదేవిధంగా పురుష వచనానికి అంటే స్త్రీలింగము పులింగం కాకుండా మిగిలినటువంటి వాటిని మనము నపుంసక లింగాలు అంటాం. దానిలో భాగంగా ఏకవచనానికి సంబంధించి నపుంసక లింగం అనేటువంటిది అడిగినట, పుట్ట అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. అంటే మిగిలినటువంటి ఆప్షన్స్ ఏమున్నాయో ఒకసారి మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆల్రెడీ ఎగ్జామ్స్ అనేటువంటివి ఈ రెండు కూడా రాసినటువంటి వాళ్ళు మీరు ఈ రకంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాలు కాకుండా ఇంకా కొన్ని భిన్నమైనటువంటి అంశాలు కనుక మీకు ఇంకేమైనా గుర్తుకొచ్చినాయి అనుకోండి, కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏవైనా మార్పులు జరిగి ఉంటే కనుక ఖచ్చితంగా తెలియజేస్తే మిగిలినటువంటి వాళ్ళు కూడా చూసుకొని ఆ మార్పు అనేటువంటిది వాళ్ళు తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. మిగిలినటువంటి ప్రశ్న చూసుకుంటే నాగార్జున సాగర్ అనేటువంటిది అందమైనటువంటి ప్రదేశం. ఈ వాక్యం ఏంటి అని అడిగినరట. అంటే క్రియ సహిత వాక్యమా, సంశ్లేషణ వాక్యమా, క్రియ రహిత వాక్యమా? ఇది రైట్ ఆన్సర్ వచ్చేసి క్రియ రహిత వాక్యం అనేటువంటిది అవుతుంది. దీన్ని మనం నామాఖ్యానము అనేటువంటిది అంటాం. తెలుగు భాషకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి వాక్యం ఏంది అంటే నామాఖ్యానం, క్రియ రహిత వాక్యము. ఇది మనం గుర్తుపెట్టుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఒగ్గు కథ కళాకారుడు ఎవరు అనేటువంటిది ప్రశ్న. ఇది మిద్దె రాములకు సంబంధించినటువంటి ప్రశ్న, 4వ తరగతి నుంచి అయితే రావడం జరిగింది. రాణి శంకరమ్మకు సంబంధించినటువంటి ప్రక్రియ, పాఠ్యాంశం యొక్క ప్రక్రియ పైన అయితే ఈరోజు ప్రశ్న అనేటువంటిది అయితే రావడం జరిగింది. గేయ కథ అనేటువంటిది దీని యొక్క ప్రక్రియ అనేటువంటిది అవుతుంది. ఇక ధనానికి సంబంధించినటువంటి విత్తము, ఆవుల మంద, ఈ ధనము అనేటువంటి నానార్థం కనుక చూసుకుంటే మనకు 7th class నుంచి అయితే రావడం జరిగింది. ఈ 7th class last pages నుంచి దాదాపుగా ఈ రకంగా దగ్గర దగ్గర ఏరియాస్ నుంచి 3 ప్రశ్నలు అనేటువంటివి వచ్చాయి. చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ధనము అనేటువంటి దానికి సంబంధించి నానార్థం అయితే అడిగిండ్రు. విత్తము, ఆస్తి, ఆవుల మంద, ధనియం, ధనిష్ట నక్షత్రం అనేటువంటిది దీనికి సంబంధించినటువంటి నానార్థాలు అనేటువంటివి అయితే అవుతాయి. ఇక్కడ చూసుకుంటే క్లియర్గా మీకు ఇవన్నీ హైలైట్ చేసి పెట్టాను. మన యొక్క ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో మీకు క్లియర్గా అందుబాటులోకి అయితే తీసుకొని రావడం జరిగింది. అంటే చాలామంది ఇవి చదవనటువంటి వాళ్ళు కూడా అంటే ట్రైన్లో కానీ బస్సులో కానీ వెళ్తూ చదువుతూ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళకు ఈజీగా అంటే ఐడెంటిఫై కావడానికి ముఖ్యమైనటువంటి అంశాలు ఈ రకంగా నేను చదివినటువంటి అంశాలన్నీ కూడా ఈ రకంగా పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మీకు స్టార్ మార్క్ కూడా పెట్టాను కొన్ని. ఆ రకంగా చాలా అంశాలు అయితే మీకు రిపీట్ అవుతున్నాయి కాబట్టి ఇంకా ఎవరైనా మన యొక్క శ్రీ సాయి యాప్ డౌన్లోడ్ చేసుకోకపోతే ఈ ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మీరు ఓపెన్ చేసి చూడకపోతే ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటి రిపీట్ అవుతున్నాయి. క్విక్ రివిజన్కు ఉపయోగపడే విధంగా చాలా ముఖ్యమైనటువంటి కంటెంట్ అనేటువంటిది మీకు అందివ్వడం అయితే జరుగుతున్నది. ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా మీరు క్లియర్గా చూసుకోవడానికి అన్ని క్వశ్చన్ పేపర్స్ పేపర్ 1 పేపర్ 2 వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి మన యాప్ ద్వారా మీకు అయితే అందిస్తున్నాను. క్విక్ రివిజన్లో భాగంగా చాలా చక్కగా ఉపయోగపడుతున్నది అనేటువంటి అంశాన్ని చాలామంది అభ్యర్థులు అయితే ఖచ్చితంగా మనకు చెప్తున్నటువంటి అంశాన్ని మనం చూస్తున్నాం కాబట్టి మీరు కూడా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనం నిన్ననే మాట్లాడుకున్నామండి. ఇక్కడ చూసుకుంటే మనకు నిన్న జరిగినటువంటి సెషన్లో మార్నింగ్ సెషన్లో పొద్దున వసుధకు సంబంధించినటువంటి ప్రశ్న అయితే వచ్చింది. ఇక్కడ చూసుకుంటే దీన్ని కూడా నేను హైలైట్ చేశాను. 2017 డిఎస్సిలో వచ్చింది అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ మెన్షన్ చేశాను. చూసుకుంటే ఇక్కడ నిన్న మార్నింగ్ సెషన్లో వచ్చింది. అదేవిధంగా రమానాథుడు అనేటువంటి దానికి సంబంధించి నిన్న ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చింది. దీన్ని కూడా ఇక్కడ స్టార్ మార్క్ పెట్టేసి క్లియర్గా పెట్టడం జరిగింది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు అంటే ఇక్కడ నియర్ బై అంటే ఈ రెండు రెండు దగ్గర నుంచి రావడానికి ఏంటంటే ఎగ్జామినర్ 20 సెషన్లకు సంబంధించిన క్వశ్చన్స్ అనేటువంటి తయారు చేయాలి. కాబట్టి ఒక ఏరియాకు పోయిన తర్వాత అక్కడ నుంచే కొంత 20 క్వశ్చన్స్ అనేటువంటి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నియర్ బై ఏరియాస్ నుంచి ప్రశ్నలు అనేటువంటి రిపీట్ అవుతున్నాయి. అదేవిధంగా ఈరోజు మనకు ప్రకృతి వికృతులపైన కూడా కొంత డిఫరెంట్గా క్వశ్చన్ అనేటువంటిది అడిగింది. అంటే ఇక్కడ పక్షికి సంబంధించి వికృతి పదం ఏది అని అడగకుండా కొన్ని ప్రకృతి పదాలు వికృతి పదాలు ఇచ్చేసి కింది వాటిలో వికృతి పదాలని మనం గుర్తించాలి, ఆ రకంగా ప్రశ్న అనేటువంటిది అడిగింది. కాబట్టి ఈ పక్షి, దాని తర్వాత నిద్ర, నిద్ర, ఆ రకంగా కొన్ని ప్రశ్నలు అనేటువంటివి అయితే మనకు ఈ ప్రకృతి వికృతుల నుంచి కూడా కొంత డిఫరెంట్గా మారింది ప్యాటర్న్ అనేటువంటిది అయితే చూసుకోవచ్చు. ఇది మనం ఆల్రెడీ చూసాం నిదురా పక్షికి సంబంధించి. ఈ రకంగా వికృతి వాటిని మనం గుర్తించాలి కాబట్టి ప్రకృతి వికృతి పైన క్లియర్గా మీరు కాన్సన్ట్రేషన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అక్కడ నియర్ బై ఏరియాస్ అనేటువంటి దానిపైన కూడా మళ్ళీ నెక్స్ట్ రేపటి సెషన్లో కూడా ప్రశ్నలు రావడానికి అవకాశం ఉన్నది కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసుకుంటే ఊరు వాడలు అంటే ఇందులో ఈ పదం అనేటువంటిది దేనికి ప్రాధాన్యం ఉన్నది అంటే ఉత్తర పద ప్రాధాన్యం కలిగిందా, పూర్వపద ప్రాధాన్యం కలిగిందా, సమప్రాధాన్యం కలిగిందా. ఇక్కడ ద్వంద్వ సమాసం అనేటువంటిది అవుతుంది కాబట్టి సమప్రాధాన్యం అనేటువంటిది కలిగి ఉన్నటువంటిది అయితే అవుతుంది. దీనికి సంబంధించి అంటే ఆన్సర్ అయితే. ఉత్వసంధికి సంబంధించినటువంటి పదం అయితే అడిగిందట. అసలు ప్లస్ ఇది, అసలు ఇది అనేటువంటి దానికి సంబంధించినటువంటి ఈ పదాన్ని చేసి ఉత్వసంధికి సంబంధించి అయితే అడిగినారు. దాని తర్వాత అందమైన అంటే రాముడు అందమైనటువంటి వారు అని అట్లనా, లేదంటే సరిగ్గా చెప్పలేకపోయాను కానీ మనకు అందులో అందమైన అనేటువంటి అంశం అనేటువంటిది అయితే వచ్చింది. అందులో భాగంగా మనకు దీనికి సంబంధించి అందమైన అనేటువంటిది అయితే విశేషణం అనేటువంటిది అయితే వస్తుంది. దాని తర్వాత శాతవాహనులకు సంబంధించినటువంటి తొలి రాజధాని ఏది అని తెలుగులోనే ఇది కూడా మనకు 4th క్లాస్లోనైతే కవర్ కావడం జరుగుతుంది. ఈ రకంగా 4th class నుంచి కూడా 3 నుంచి 4 బిట్లు అనేటువంటి తెలుగు నుంచి రిపీట్ కావడం జరిగింది. కోటిలింగాల అనేటువంటి దీని యొక్క ఆన్సర్. జలము, నీరు, ఉదకము అనేటువంటిది ఇక్కడ పర్యాయ పదాలు. ఇది కూడా 7th class నుంచే మనకైతే రావడం జరిగింది. నీటికి సంబంధించినటువంటిది క్లియర్గా మనం ఇక్కడ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది నీరుకు సంబంధించి మనకు 6th class నుంచి అయితే రావడం జరిగింది. 7th class అన్నాను. ఇక్కడ జలానికి సంబంధించి ఇక్కడ చూడండి, నేను హైలైట్ చేసి అయితే పెట్టాను. నేను చదువుకున్నటువంటి సందర్భంలో ఈ రకంగా పెట్టుకున్న ఏంటంటే మీరు డైరెక్ట్గా ముఖ్యమైనటువంటి అంశాలను చదువుకోవడానికి వీలుగా ఈ రకమైనటువంటి పీడిఎఫ్స్ అన్నీ కూడా మన యాప్లో మీకైతే అందుబాటులోనైతే ఉంచడం జరిగింది. జలం, నీరు, ఉదకం, సలిలం అనేటువంటిది దీని యొక్క రైట్ ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. పర్యాయ పదానికి సంబంధించినటువంటి ప్రశ్న. వినాయక చవితి ఎప్పుడు జరుపుకుంటారు? ఇక్కడ భాద్రపద శుక్లపక్ష చతుర్థి నాడైతే మనకు దీనికి సంబంధించి వినాయక చవితి అనేటువంటి జరుపుకుంటాం. దాని తర్వాత రణముకు సంబంధించి అర్థాలు ఇది 7th class నుంచి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడవచ్చు, రణము అంటే ఇక్కడ యుద్ధము, సమరం, ఆజి. ఈ రకంగా స్టార్ మార్క్ కూడా నేను పెట్టుంచాను. క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది ఈ అంశం గురించి అయితే ఇక ఇద్దరితో నేను మాట్లాడినటువంటి సందర్భంలో మీరు స్టార్ మార్కులు పెట్టినవి అన్నీ కూడా కవర్ అవుతున్నాయి సార్ ప్రతి సెషన్లో అంటున్నారు. మీరు కూడా ఒకసారి క్లియర్గా చూసుకోండి. ఎందుకంటే క్లియర్గా మనం ఇక్కడ ఈరోజు వచ్చినటువంటి ప్రశ్నలు నేను హైలైట్ చేసిన ఇంతకుముందు ఎప్పుడో జమాన్లో నేను హైలైట్ చేసినటువంటి అంశాలు ఇవన్నీ కూడా క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
తర్వాత తొక్కుడు బండ అనేటువంటిది ఎవరి రచన అనేటువంటిది అయితే అడిగిన తెలుగుకు సంబంధించి ఇక్కడ టి కృష్ణమూర్తి యాదవ్ అండి. దీంతో అంటే తొలి తొక్కుడు బండ దాంతో ఇక్కడ దీనికి సంబంధించిన సాహితీ ప్రవేశం అనేటువంటి చేసినని మొన్నటి వీడియోలో 24కి 24 మార్కులు ఎట్లా సాధించాలి అనేటువంటి దానిలో చెప్పిన, అందులో నుంచి మళ్ళీ ప్రీవియస్ క్వశ్చన్ పైన ప్రశ్న అనేటువంటిది వచ్చింది. అంటే ప్రీవియస్ క్వశ్చన్ల పైన కూడా ప్రశ్నలు అనేటువంటివి రిపీట్ అవుతున్నాయి, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అవి కూడా మన యాప్లో మీకు అందుబాటులో ఉన్నాయి. ఇంకా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే టెట్ DSCకి కూడా మీకు కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా అందిస్తూ ఉంటాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మన గ్రూప్ యొక్క లింక్ కూడా ఉన్నది కాబట్టి అక్కడ నుంచి జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఈయన యొక్క రెండవ రచన కనుక చూసుకుంటే శబ్దం, దీని గురించి కూడా అడిగే అవకాశం ఉంటే చూసుకునే ప్రయత్నం చేయండి. ఇక జాతీయం కానిదేది అంటూ అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు అనేటువంటిది జాతీయం అనేటువంటిది కాదు, ఇది సామెత అనేటువంటిది అవుతుంది. ఈ సామెత జాతీయానికి సంబంధించిన లక్షణాలు మనకు 6th క్లాస్లో ఉంటుంది, చెరువు వెనకాల ఉంటుంది, చూసుకోండి. ఇక ఈరోజు ఉదయం వచ్చినటువంటి ఇంగ్లీష్ క్వశ్చన్స్ ప్యాసేజ్ అనేటువంటిది సులభంగానే ఇచ్చారు, కానీ కొంత లెందీగా ఉండడం వల్ల టైం అనేటువంటిది ఎక్కువగా పోయింది అని చెప్పారు. The ability to write both hands called అంటూ అంబిడెక్స్టరిటీ అనేటువంటి దాన్ని అయితే అంటారు. అంటే అది ఉందో లేదో మరి ఆప్షన్లో ఎట్లా ఇచ్చిండో చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఫార్మేటివ్ అసెస్మెంట్కి సంబంధించిన ప్రశ్న అనేటువంటిది అయితే రావడం జరిగిందట, నిర్మాణాత్మక మూల్యాంకనానికి సంబంధించి ఇంగ్లీష్లో భాగంగా. నెక్స్ట్ యాన్యువల్ ఎవాల్యుయేషన్కి సంబంధించి అంటే ఫార్మాటివ్ ఎవాల్యుయేషనా లేదంటే సమ్మాటివ్ ఎవాల్యుయేషనా కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ అనేటువంటి దానిపైన కూడా ఒక ప్రశ్న. అంటే ఇక్కడ నిర్మాణాత్మక మూల్యాంకనము సంకలన మూల్యాంకనం అనేటువంటిది కూడా మనకి ఇక్కడ ఇందులోనే రావడం జరిగింది. సమ్మాటివ్ అయితే యాన్యువల్ ఎవాల్యుయేషన్ అయితే సమ్మాటివ్ కిందకైతే వస్తుంది. దాని తర్వాత ఆటమ్ ఇక్కడ దీనిలో సైలెంట్ వర్డ్ ఏంది అని అయితే అడిగినరట. దాని తర్వాత స్పీచ్ డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ నుంచి ఒక ప్రశ్న. దాని తర్వాత ఎంబరాజింగ్లో స్పెల్లింగ్ అనేటువంటి దానికి సంబంధించి దీనికి సంబంధించి సరైన స్పెల్లింగ్ ఏది అనేటువంటిది అయితే అడిగినరట. నెక్స్ట్ న్యాచురల్ మెథడ్ డైరెక్ట్ మెథడ్కి సంబంధించిన ప్రశ్నలు అనేటువంటివి అయితే రావడం జరిగింది. ఇన్నేట్స్కి సంబంధించి, దాని తర్వాత యూరోపియన్కి సంబంధించినటువంటి ఆర్టికల్స్ అంటే ఏ యూరోపియన్ ఏ రకమైనటువంటి ఆర్టికల్స్ అనేటువంటివి అయితే వచ్చినాయి అంటే ఆర్టికల్ పైన కూడా క్వశ్చన్ అనేటువంటి వస్తున్నాయి. అంటే జనరల్గా వస్తున్నదండి ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే వొకాబులరీ, దాని తర్వాత ఇన్కరెక్ట్గా ఉన్నటువంటి స్పెల్లింగ్ లేదంటే కరెక్ట్ స్పెల్లింగు, లేదంటే ABCD ఇచ్చేసి ఇందులో ఎర్రర్ ఫైండ్ అవుట్ చేయడము, అరేంజ్మెంట్ అనేటువంటి చేయడము, ఈ రకమైనటువంటి ప్యాటర్న్లు రిపీట్ అవుతున్నాయి. టెన్సెస్ పైన ప్రశ్న వచ్చిందట. టు ఇన్ఫినిటివ్ పైన అయితే ప్రశ్న అనేటువంటిది అయితే రావడం జరిగింది. ఇది ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే. నెక్స్ట్ ఇక్కడ మ్యాథ్స్లో ఒక క్వశ్చన్ అయితే చూడొచ్చు, అంటే మిగిలిన కూడా ఉన్నాయి కొన్ని క్వశ్చన్స్, చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రెండు సంఖ్యల గాసాబా కాసాగుల మొత్తం 48, భేదం 36 అయిన వాటి లబ్ధం. ఇది ప్రీవియస్లో కనుక చూసుకుంటే మనకు 2022 అనుకుంటే ఆ ప్రాంతంలో వచ్చినటువంటి క్వశ్చన్ మోడల్లో మనకు ప్రశ్న అనేటువంటిది వచ్చింది. చూసుకోండి, ప్రీవియస్ క్వశ్చన్స్ పైన కూడా ప్రశ్నలు రిపీట్ అవుతున్నాయి. కూతురుకు వివాహమయ్యి వెళ్తానంటే తండ్రి నువ్వు ఏ గ్రేడ్ తెచ్చుకుంటే పంపిస్తా అన్నాడు. కూతురు ఏ గ్రేడ్ సాధించి విహారయాత్రకు వెళ్ళింది. దీంట్లో ప్రేరకము ఏది అనేటువంటిది అయితే అని అడగడం జరిగిందట. తండ్రి ఒప్పుకోవడం లేదంటే ఏ గ్రేడ్ సాధించడము, ఈ రకంగా ఒక ప్రశ్న అయితే వచ్చింది సైకాలజీ నుంచి. అప్లికేషన్ మెథడ్లో ప్రశ్నలు అనేటువంటివి అయితే రావడం జరిగిందట. సైకాలజీ పరంగా చూసుకుంటే క్వశ్చన్ అనేటువంటిది లెందీగా ఉండడం, అదేవిధంగా స్టేట్మెంట్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా కొన్ని వచ్చినాయట. కాబట్టి టైం అనేటువంటిది ఎక్కువ ఇక్కడ కిల్ అనేటువంటిది అయింది అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. దాని తర్వాత తండ్రి కూతురితో కలిసి ఎండలో గుడికి వెళ్తుంటే కూతురితో ఎండలో చెప్పులేసుకోవడానికి కారణం అడగడం అనేటువంటిది ఈ ప్రశ్న ఏ రకమైనటువంటి ప్రశ్న, జ్ఞానమా, అన్వయమా, విశ్లేషణకు సంబంధించిన ప్రశ్న అనేటువంటిది అయితే అడిగినట. క్రింది వాటిలో ఏ ఆహార పదార్థం శాకాహారం మాంసాహారంలోకి వస్తుందని ఇది ఈవీఎస్కి సంబంధించిన ప్రశ్న. ఇక్కడ మనకు శాకాహారం మాంసాహారం ఉండేటువంటిది అయితే పిజ్జా అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే ఆర్పిడబ్ల్యూడికి సంబంధించి 2016లో ఇండియా సంతకం చేసినటువంటి ఇయర్ ఏది? 2016, 12, 14, 8 ఈ రకంగా ఇయర్స్ అనేటువంటిది అయితే ఇచ్చిండ్రట. అనుమానోప పద్ధతి అంటే కింది వానిలో దీనికి సంబంధించి సరైంది ఏది అని మెథడాలజీ నుంచి ప్రశ్న అయితే చూడవచ్చు. నెక్స్ట్ తమ్ముణ్ణి బాగా చూసుకుంటే చాక్లెట్ ఇస్తా అని చెప్పి బయటకు వెళ్ళినటువంటి తల్లి వచ్చేసరికి తమ్ముణ్ణి బాగా ఆడించిన అమ్మాయి కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ దశకు చెందినటువంటి వారు అనేటువంటి దానికి సంబంధించి కోల్బర్గ్ నైతిక వికాస దశల్లో భాగంగా దశకు సంబంధించిన ప్రశ్న. క్రింది వాటిలో మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ప్రకారం వ్యక్తి వికాస దశలో అనేక సంక్షోభాలు ఎదుర్కొంటారు అని ఇక్కడ ఎరిక్సన్కి సంబంధించి ఈ రకంగా ప్రశ్న అనేటువంటిది అయితే అడిగినట. నెక్స్ట్ శిశువు భావ ఉద్వేగ స్థిరత్వం లేని దశ అంటే ఉద్వేగ స్థిరత్వం అనేటువంటిది లేనటువంటిది ఏ దశ అని అడిగినట. పూర్వ బాల్య దశన, కౌమార దశన, ఉత్తర బాల్య దశన అనేటువంటిది. నెక్స్ట్ బినే ప్రజ్ఞామాపనికి సంబంధించినటువంటి ప్రశ్న వైయక్తిక శాబ్దిక సంబంధించి అంటే ప్రజ్ఞా పరీక్షల పైన అయితే ప్రశ్న అయితే అడిగినట. తన స్నేహితురాలికే ఫోన్ చేయమని తన కొడుకుతో ప్రతిసారి అడిగేటువంటి తల్లి తను ఫోన్ చేసి ఎలా చేయాలో అని గుర్తించుకోకపోవడం అనేటువంటిది ఏ దశకు అంటే క్రియాత్మక స్మృతి, స్వల్పకాలిక స్మృతి, ఈ రకమైనటువంటి అంశాలపై స్మృతి పైన అయితే ప్రశ్న అయితే అడిగిండ్రు. ఈ క్వశ్చన్స్ రాసి పంపించిన వాళ్ళందరికీ కూడా చాలా thank you అండి. ఎందుకంటే ఓపిక్గా వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత ఇంత కూర్చొని ఇవన్నీ గుర్తుకు తెచ్చుకొని నేను అడగగానే వాళ్ళు పంపించడం అనేటువంటిది అంత సులభమైనటువంటి అంశం కాదు. కాబట్టి ఈ వీడియోస్ మీకు అందివ్వగలుగుతున్నారంటే ప్రధానమైనటువంటి కారణం మాత్రం వాళ్ళు మాత్రమే. వాళ్ళందరికీ కూడా మన ఛానల్ తరఫున thank you అనేటువంటి చెప్తుంటాను. రెగ్యులర్గా ఈరోజు కూడా అదే విధంగా చెప్పడం జరిగింది. ఇక సైన్స్కి సంబంధించిన కొన్ని క్వశ్చన్లు కనుక చూసుకుంటే సైన్స్ పరంగా వచ్చేసి మనకు కొన్ని క్వశ్చన్స్ అనేటువంటివి 9th నుంచి కూడా రావడం జరిగింది. ఇందులో కూడా ఆప్షన్స్ ABCD ఈ రకంగా ఉన్నాయని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రకంగా ఇక్కడ టైం టేకింగ్ అనేటువంటిది ఎక్కువగా పడింది కాబట్టి ఖచ్చితంగా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేటువంటిది వచ్చింది. పేపర్ 1 మార్నింగ్ సంబంధించిన సెషన్లో ఇది టఫ్గా జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ పరంగా అంటే సైకాలజీలో వచ్చినటువంటి చాలా లెందీ క్వశ్చన్స్, అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్స్తో పాటు ఈవీఎస్ పరంగా చూసుకుంటే కొన్ని వచ్చినాయి, డైరెక్ట్గానే వచ్చినాయి. కానీ మిగిలినటువంటి కొన్ని 9th 10th ఎక్కువగా చూసుకుంటే జాగ్రఫీ పైన ఫోకస్ చేయడం జరిగింది. సైన్స్ నుంచి చాలా తక్కువ ప్రశ్నలు అనేటువంటివి వచ్చినాయి. ఆ రకంగా కొంత ఇబ్బంది అయితే జరిగింది. టైం అనేటువంటి సరిపోలేదు, సైన్స్ కూడా టఫ్ అనేటువంటిది రావడం వల్ల. అంతేవిధంగా మ్యాథ్స్కి సంబంధించి కూడా 2-3 క్వశ్చన్స్ అనేటువంటివి కొంత ఆన్సర్ అనేటువంటి సరిగ్గా రాకపోవడం వల్ల ఆ రకంగా కూడా ఇబ్బంది జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అయితే చెప్పడం జరిగింది. మీరు కూడా ఆల్రెడీ రాసిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఉదయం మధ్యాహ్నం ఎట్లా వచ్చిందో మీరు గమనించినటువంటి అంశాలు, జరిగినటువంటి మార్పులు అవన్నీ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ సైన్స్ పరంగా చూసుకుంటే నీటి కాలుష్యానికి కారణమయ్యేవి అని ఆక్సిజను, కార్బన్ డైఆక్సైడ్, పురుగుల మందులు, నత్రజని ఈ రకమైనటువంటివి అయితే ఇవ్వడం అయితే జరిగిందట. భారత శ్వేత విప్లవ పితామహుడు అందరికీ తెలిసిందే ప్రొఫెసర్ జె కురియన్. మొక్కలు జంతు సంబంధ పదార్థాలతో తయారయ్యేది ఇంతకుముందే మనం చూసాం, పిజ్జా అనేటువంటిది అవుతుంది. అండాశయము, కేసరవల్లి, రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి గల పుష్పం ఏది అంటూ మనకు సంపూర్ణ పుష్పానికి సంబంధించి ఐపోమియాకు సంబంధించిన ప్రశ్న. రెండుగా చీలి ఊపిరితిత్తుల్లో చేరేది ఏది అంటూ వాయునాళాలు. మనకు ఊపిరితిత్తు ఇది 5th క్లాస్లో మీకు కవర్ అవుతుంది, క్లియర్గా ఇట్లనే ఉంటుంది. డైరెక్ట్ క్వశ్చన్ అనేటువంటిది 5th class నుంచి అయితే వచ్చింది. ఎమర్జెన్సీ విధించేటువంటి ఆర్టికల్ నంబర్ అనేటువంటిది అయితే అడిగినరట. నెక్స్ట్ ప్రధానమంత్రి మంత్రిమండలి విష్క్రమించేటువంటి సందర్భం ఏది అంటూ అడిగినరట. మనకు ఆప్షన్స్ ఇక్కడ మంత్రిమండలి పైన విశ్వాసం కోల్పోయినప్పుడు అంటే మనకు క్లియర్గా తెలియదు కాబట్టి అన్నింటికైతే ఆన్సర్స్ అనేటువంటివి చెప్పలేకపోతున్నాను. కొన్ని తెలుగు పరంగా అయితే దాదాపుగా అన్నీ చెప్పాను. మిగిలినటువంటి కొన్ని ఐడియా ఉన్నటువంటి అంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా మనకు ఐడియా ఉన్నంత వరకు అయితే నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కొన్నింటికి వాళ్ళు అందరికీ అన్నీ కరెక్ట్గా గుర్తుండవు కాబట్టి కరెక్ట్ ఇదే ఆన్సర్ అని మనం చెప్పలేము, ఎందుకంటే మిగిలిన వాళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సతత హరిత అరణ్యాలు పచ్చగా ఎందుకు ఉంటాయి అంటే ఇక్కడ సతత హరిత అరణ్యాలు అంటే నిత్యం వర్షం పడేటువంటి ప్రాంతంలో ఉంటాయి. అంటే వర్షం అనేటువంటిది పడడానికి రెగ్యులర్గా వర్షం అనేటువంటిది పడుతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఆకులు చిగురించడానికి రాలిపోవడానికి కూడా టైం అనేటువంటి తక్కువ ఉండవు కాబట్టి సతత హరిత అరణ్యాలు ఎప్పుడు కూడా పచ్చగా ఉంటాయి. డైరెక్ట్గా మనకు 8th క్లాస్లో ఈ స్టేట్మెంట్ అనేటువంటిది ఉంటుంది సోషల్లో. టిబెట్లోని కైలాస శ్రేణిలో జన్మించేటువంటి నది ఏది అని అయితే అడిగినరట. ఇక్కడ దీనికి సంబంధించి రెండు నదులు కూడా మనకు కైలాస పర్వతాల్లోనే దీనికి సంబంధించి అయితే ఉంటుంది. ఉత్తర వాళ్ళ వద్ద సింధు నది మొదలవుతుంది టిబెట్లోని మానస సరోవరం వద్ద. అదేవిధంగా బ్రహ్మపుత్ర నది కనుక చూసుకుంటే టిబెట్లోని సాంగ్పు అంటే మానస సరోవరం వద్ద కైలాస పర్వతాల్లోని ఇక్కడ చెమయుంగ్డము హిమనీ నదం నుంచి అయితే పుడుతుంది. మరి ఏ రకంగా అడిగినరు అనేటువంటిది అయితే మనకు ఐడియా అనేటువంటిది లేదు. మరి చూద్దాం క్వశ్చన్ అనేటువంటిది. నార్మల్గా ఇట్లా టిబెట్లోని కైలాస పర్వతంలో జన్మించేటువంటి నది ఏది అని అయితే అడిగిండట. యూరోప్లో గల్ఫ్ స్ట్రీమ్ని ఏమంటారు అనేటువంటిది ఇక్కడ ఉత్తర అట్లాంటిక్ కరెంట్ అనేటువంటి దానికి సంబంధించినటువంటి ప్రశ్న అయితే అడిగిండట. హరితగృహ వాయువును తగ్గించడం ద్వారా ఏం చేయవచ్చు అంటే గ్లోబల్ వార్మింగ్ అనేటువంటి దాన్ని ఇక్కడ మనం కట్టడి చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సైన్స్కి సంబంధించిన మిగిలిన క్వశ్చన్స్ చూసుకుంటే అంటే మార్నింగ్ సెషన్కి సంబంధించి ఎక్కువ క్వశ్చన్స్ ఉన్నాయి. ఎందుకంటే పొద్దున్న జరిగింది కాబట్టి ఇప్పటివరకు చాలామంది పంపించారు. ఆఫ్టర్నూన్ సెషన్లో కొంత తక్కువ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఓవరాల్గా ఎట్లా వచ్చిందో మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. క్వశ్చన్స్ కూడా కొన్ని ఉన్నాయి, చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సైన్స్ పరంగా చూసుకుంటే మిరపకాయకు సంబంధించి అందులో కారం కలిగించేది క్యాప్సిసిన్ అనేటువంటిది అయితే కలిగిస్తుంది. ఎపిస్ టింక్చర్ అంటే హోమియో వైద్యంలో భాగంగా తేనెటీగల విషాన్ని వాడడానికి సంబంధించినటువంటి అంశం పైన అయితే ఈ ప్రశ్న అయితే అడిగినారు. ఏ ఉద్యమం ద్వారా భారత పరిశ్రమలు అభివృద్ధి చెందాయంటే స్వదేశీ ఉద్యమానికి సంబంధించినటువంటి అంశము. ఆహారం దాచి మర్చిపోయే జంతువు ఏంటంటే ఉడతకు సంబంధించి ఈ ప్రశ్న అయితే అడిగినారు. నిజాం రాజులు ఎవరికి ప్రావిన్స్ గవర్నర్లుగా పనిచేశారు? మొఘల్స్కి సంబంధించి అయితే చేస్తారు, అదే అడిగినరా, ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. రైతుకు పొలానికి నీరు పెట్టడానికి ఏ పద్ధతి సూచిస్తారు? పవనశక్తి, సౌరశక్తి అనేటువంటిది అయితే అడిగినరట. కాంటూర్ రేఖలకు సంబంధించి అంటే కింది వాటిలో 4 స్టేట్మెంట్లు ఇచ్చేసి ఏది సరైంది అని అయితే అడిగినరట. శరీరానికి రోగ నిరోధక శక్తి ఇచ్చేటువంటి విటమిన్ ఏది అనేటువంటిది అయితే ప్రశ్న, అంటే సి విటమిన్ అనేటువంటిది అవుతుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు 10th నుంచి అడిగినటువంటి అంశాలు చూసుకుంటే మనకి ఇక్కడ ఇంతకుముందు మనం చూసినాం కదా టిబెట్కు సంబంధించి 10th నుంచి అయితే అడిగినరట. దాని తర్వాత మనకు ఏదో తూర్పున అంటే ఈ భారతదేశానికి సంబంధించి తూర్పున ఉండేటువంటి పర్వతాలకు సంబంధించి ఏదో పూర్వాంచలం అనేటువంటి దానికి సంబంధించి అయితే ఆ రకంగా 10th నుంచి అయితే 2 ప్రశ్నలు అయితే రావడం జరిగింది. 9th 10th నుంచి కూడా కొన్ని అంశాలు కవర్ కావడం వల్ల కొంత ఇబ్బంది అయితే పడ్డారు అభ్యర్థులు అయితే. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మనకు కార్బన్ డైఆక్సైడ్కి సంబంధించి గ్లోబల్ వార్మింగ్కి సంబంధించి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, అదే సతత హరిత అరువులు, ఎపిస్ టింక్చర్ మాట్లాడుకున్నాం, రాష్ట్రపతి గురించి అయితే మాట్లాడుకున్నాం. దాని తర్వాత కొన్ని మ్యాథ్స్ క్వశ్చన్లు ఇప్పుడు చూద్దాం. ఎక్స్ is equal to 29 అయినా అండర్ రూట్ ఆఫ్ 25 x by 49 ఎంత అని అయితే అడిగినరట. నెక్స్ట్ సహజ ముఖ విలువకు సంబంధించిన ప్రశ్న 1/2లో 1/16 ఎంత అనేటువంటిది అయితే ప్రశ్న అయితే అడిగినరట. బహుళకానికి సంబంధించిన ప్రశ్న 0.909 ఈ రకంగా ఇచ్చి ఆరోహణ క్రమం అయితే అడిగినరట. ఇది కూడా సులభంగానే చేయొచ్చు, ఇబ్బంది ఏమీ అయితే ఉండదు. నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా సులభంగా చేసే విధంగానే వచ్చిందట. ఒక 2-3 క్వశ్చన్లు మాత్రం ఇబ్బంది పెట్టాయి, ఆన్సర్ అనేటువంటి రాలేదు అన్నారు. దాని తర్వాత ఇక్కడ దీర్ఘగణానికి సంబంధించిన అంచులు శీర్షాల నుంచి తలాలను అనేటువంటి తీయడం అనేటువంటిది. దాని తర్వాత 4a 2 into a plus b దీర్ఘచతురస్రానికి సంబంధించి 38 బి ఈక్వల్ టు, అంటే ఇది ప్రీవియస్ క్వశ్చన్ అండి. ఇది ప్రీవియస్ క్వశ్చన్ పైన కూడా ప్రశ్నలు అనేటువంటి రిపీట్ అవుతున్నాయి. ప్రీవియస్ క్వశ్చన్లు అనేటువంటి చూసుకోండి. 3473 కుడి నుంచి దానికి సంబంధించి ఇది ఏమండి క్వశ్చన్ అయితే అర్థం కాలేదు. స్వతసిద్ధవాది ఎవరు అంటూ మనకు ఒక ప్రశ్న అయితే అడిగినరట. నెక్స్ట్ 500 లీటర్ల సామర్థ్యం గల ట్యాంకులో 40% ఉంటే 60% కావడానికి ఎంత నీరు కలపాలి అనేటువంటిది అయితే మొత్తం ఇక్కడ శాతానికి సంబంధించిన ప్రశ్న అయితే రావడం అయితే జరిగింది.
ఇక తెలుగు మెథడాలజీ పరంగా చూసుకుంటే మనకు ఉక్తలేఖనానికి సంబంధించిన లక్షణము, దాని తర్వాత మనము నెక్స్ట్ కనుక చూసుకుంటే స్వతసిద్ధవాదం చామ్స్కీకి సంబంధించిన ప్రశ్న అనేటువంటిది అయితే వచ్చింది. ఇక సైకాలజీ సంబంధించి ఎరిక్సన్ పైన మనం ప్రశ్నలు చూసాం. పూర్వ బాల్య దశలో ఉన్నటువంటి భావోద్వేగాల గురించి బండూరా గురించి వచ్చింది, బోనర్ గురించి అయితే రావడం జరిగింది. సార్వా వైగాట్స్కి సంబంధించినటువంటి సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం నుంచి సార్వా అనేటువంటి స్కాఫోల్డింగ్ మీద అయితే రావడం జరిగింది. అభ్యసన బదలాయింపు, ప్రజ్ఞా పరీక్షలు, కోల్బర్గ్ నైతిక వికాస్ సిద్ధాంతం పైన ప్రశ్న వచ్చింది. ప్రతికూల అభ్యసనానికి సంబంధించి, కృత్యాధార అభ్యసనానికి సంబంధించి, పరిశీలన, భాగస్వామ్య, భాగస్వామ్య రహిత దీనికి సంబంధించి తండ్రి కూతురుతో ఇంతకుముందు మనం ఇవన్నీ కూడా చూసామండి. నెక్స్ట్ కనుక చూసుకుంటే ఇక్కడ సైన్స్ పరంగా చూసుకుంటే ఈవీఎస్లో అకాడమిక్ విద్యా ప్రమాణాల నుంచి కూడా ప్రశ్న అనేటువంటిది వచ్చింది. ప్రతిసారి రిపీట్ అవుతున్నది కాబట్టి విద్యా ప్రమాణాలు ఖచ్చితంగా చూసుకోండి. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు అంటే ఇక్కడ కవర్ కానటువంటి వాటిని మనం చూద్దాం. ఇక్కడ మనకు సంపూర్ణ పుష్పం చూసినాం. రష్యా ఉక్రెయిన్ మైదాన ప్రాంతంలో ఉండేటువంటి దేశాలు, యూరోప్కి సంబంధించిన మ్యాప్ నుంచి కూడా 2 ప్రశ్నలు అయితే వచ్చినాయంట. క్రేనియం, తల్లోని ఎముకలు ఉంటాయి కదా, దానికి సంబంధించిన దాన్ని మనము క్రేనియం అంటాం. పూర్వాంచల శ్రేణికి సంబంధించి అడిగారని చెప్పాం కదా ఇంతకుముందు అది. దాని తర్వాత మనకు నెక్స్ట్ మిరపలో కారాన్ని కలిగించేది క్యాప్సిసిన్, ఇవన్నీ కూడా మనం అయితే చూడడం జరిగింది. నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు కొన్ని మ్యాథ్స్ క్వశ్చన్స్ కూడా మనకి ఈ రకంగా ఉన్నాయి. మరికొన్ని ఇప్పుడైతే నేను వీడియో చేసే టైంలో కూడా కొంతమంది అయితే పంపిస్తున్నారు. రేపటి వరకు మిగిలినవి కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ రకంగా ఓవరాల్గా చూసుకుంటే మ్యాథ్స్లో ఒక 2-3 క్వశ్చన్స్ అనేటువంటి ఇబ్బంది పెట్టినాయి. దాని తర్వాత ఈవీఎస్ పరంగా చూసుకుంటే 9th నుంచి 10th నుంచి ప్రశ్నలు రావడం వల్ల చాలామంది అభ్యర్థులు అయితే కొంత ఇబ్బంది పడ్డారు. మిగిలినటువంటి కొన్ని క్వశ్చన్స్ డైరెక్ట్గానే రావడం కానీ ఇక్కడ టైం అనేటువంటిది ఎక్కువ తీసుకోవడం వల్ల టైం సరిపోలేదు అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నల సరళి కనుక చూసుకుంటే మనకు సులభంగానే వచ్చింది, ఎక్సెప్ట్ సైకాలజీ అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. సైకాలజీలో కూడా రెగ్యులర్గా ఎక్స్పెక్ట్ చేసేటువంటి ఏరియా పియాజే, కోల్బర్గ్, ఎరిక్సన్ వీటి నుంచి ప్రశ్నలు వచ్చినాయి. కానీ అప్లికేషన్ మెథడ్లో దాదాపుగా 3-4 లైన్లో ఒక క్వశ్చనే ఉండే అని మా ఆఫ్టర్నూన్ సెషన్కి సంబంధించిన అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఉపగమ పరిహార సంఘర్షణ, స్మృతి, రక్షక తంత్రాల నుంచి ప్రశ్న అయితే వచ్చింది. సృజనాత్మకత, మెగడోగల్కి సంబంధించిన ప్రశ్న అనేటువంటిది అయితే రావడం జరిగింది. ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఏరియాసే కానీ కొంత అప్లికేషన్ అనేటువంటి ఉండడం వల్ల టఫ్గా వచ్చింది ఒక సైకాలజీ. మిగిలినవన్నీ కూడా ఈజీగానే వచ్చాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ తెలుగు పరంగా ఎలమీదానికి సంబంధించినటువంటి అర్థం ఏంటి అనేటువంటిది ప్రశ్న. సంతోషం అనేటువంటిది అయితే అవుతుంది. సింగం సింహానికి సంబంధించినటువంటి పర్యాయ పదం మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఏరియాసే. సుమతి శతక పద్యం కూడా ఆఫ్టర్నూన్ సెషన్లో కూడా అదే వచ్చింది. కాకతీయులకు సంబంధించినటువంటి ప్రేరిణి నృత్యం పైన అపరిచిత గద్యం అనేటువంటిది అయితే ఇచ్చిండట. సమ్మక్క సారక్క జాతర ఏ రోజు మొదలవుతుంది అనేటువంటిది అయితే అడిగిన. అంటే ఈరోజు మార్నింగ్ మరియు ఆఫ్టర్నూన్ సెషన్లో కొంత ప్యాటర్న్ మార్పు చూసుకుంటే ప్రకృతి వికృతులు ఏవి అని గుర్తించమన్నాడు. దాని తర్వాత పాఠ్యాంశాల లోపల నుంచి కూడా ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నారు. ఒగ్గు కథ కళాకారుడు మిద్దెరాములు, దాని తర్వాత మనకు భాద్రపద శుక్లపక్షంకి సంబంధించినటువంటి 4th క్లాస్లో పండగలకు సంబంధించినటువంటి ప్రశ్న లోపల నుంచి కూడా అడుగుతున్నారు, చూసుకోండి.
ఇక్కడ రామనామం పలకవే జివా అన్నది ఎవరు అంటూ కంచర్ల గోపన్నకు సంబంధించిన ఒక ప్రశ్న అయితే అడిగినట. పాలవెల్లి గంగరెద్దు సంబంధించినటువంటి పల్లా దుర్గయ్యకు సంబంధించి ప్రతిసారి రిపీట్ అవుతున్నాయి, రెగ్యులర్గా రిపీట్ అవుతున్నాయి, చూసుకోండి. శిశువు ఆనందానుభూతికి సంబంధించినటువంటి నిర్వచనం అయితే మెథడాలజీలోనైతే ఇవ్వడం అయితే జరిగిందట. దక్షిణ ద్రావిడ భాషలకు సంబంధించినటువంటి ఒక ప్రశ్న అనేటువంటిది అయితే రావడం జరిగింది. త్రిపార్ష మా ఉపకరణాలకు సంబంధించి టీఎల్ఎం పైన అయితే ప్రశ్న అనేటువంటిది మెథడాలజీలో తెలుగు మెథడాలజీ పరంగా వచ్చింది. ఈవీఎస్ కూడా సులభంగానే వచ్చింది. 5th social text book నుంచి కూడా మనకు టెక్స్ట్ బుక్కు సంబంధించిన ప్రశ్న కూడా అయితే అడిగినట, చూసుకోండి. ప్లేగు వ్యాధి గుర్తుగా కట్టినటువంటి కట్టడం తాజ్మహల్ అండి. ఇక్కడ సారీ తాజ్మహల్ అంటున్నాను, ఇక్కడ చార్మినార్ 1591లోనైతే కట్టడం జరిగింది. అమరావతి స్తూపం ఎవరి కాలం నాటిది అనేటువంటి ప్రశ్న. బొగతా జలపాతం ఏ జిల్లాలో ఉన్నది? ములుగు జిల్లా. కొత్త దాని ప్రకారం అయితే ములుగు జిల్లాలోనైతే ఉన్నది. సదిర్ నాట్యం అనేటువంటిది ఏ రాష్ట్రానికి సంబంధించింది అంటే ఒకప్పుడు దేవాలయాల్లో చేసేటువంటి నాట్యం తమిళనాడుకు సంబంధించిన దర్బార్లో ఆ రకంగా అడిగినరా, మరి ఏ రకంగా అడిగినరో చూసుకోండి. పియాజేకి సంబంధించినటువంటి స్థాయిల పైన అయితే ప్రశ్న అయితే అడిగినరట. రెండు స్టేట్మెంట్స్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా, అంటే స్టేట్మెంట్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ కూడా ఈవీఎస్లోనైతే రావడం జరిగింది. కానీ పొద్దున్న తాండు పోలిస్తే ఇక్కడ 9th 10th వరకు అయితే వెళ్ళలేదు, ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో కనుక చూసుకుంటే అప్ టు 8th class లోపే ప్రశ్నలు అనేటువంటివి రావడం జరిగింది. ఒక సైకాలజీ తప్ప మిగిలినటువంటివన్నీ కూడా 8th వరకు పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళు చేయడానికి అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే కరెక్షన్కి సంబంధించినటువంటి సెంటెన్స్, అదేవిధంగా స్పెల్లింగ్కి సంబంధించినటువంటి సైలెంట్ లెటర్ అయితే అని, active voice, passive voice, direct indirect speech, దాని తర్వాత మనకు రెగ్యులర్గా మనకు ఇందులో కరెక్ట్ స్పెల్లింగ్ ఏది అని అడుగుతున్నారు. ఆ రకంగా జనరల్గా అడుగుతున్నారండి ఇంగ్లీష్ కూడా. ఈ మధ్యలో ఇప్పుడు అడిగింది కూడా జనరల్గానే అడిగిండ్రు, ప్యాసేజ్ కూడా ఈజీగానే అడిగినట్టు, కానీ లెంత్ అనేటువంటిది ఎక్కువగా ఉండడం వల్ల టైం అనేటువంటిది ఎక్కువగా పడుతుంది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పారు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మ్యాథ్స్ పరంగా పని కాలానికి సంబంధించినటువంటి అంశం పైన అయితే ప్రశ్న అడిగిండ్రట. దాని తర్వాత శాతాల పైన రోడ్డు రోలర్ గురించి అయితే ప్రశ్న అయితే అడిగిండ్రు. ఏదైనా కూడా మ్యాథ్స్ వాళ్ళు నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా చేసే విధంగా 8th class లోపలే అందులో ఉన్నటువంటి అంశాలపైనే, అంటే కొన్ని అంశాలు మార్చి ఇవ్వడం జరుగుతున్నది, డైరెక్ట్గా ఇవ్వకుండా. దశాంశ భిన్నాలు, భిన్నాలపైన కూడా దాదాపుగా 3 నుంచి 4 ప్రశ్నలు వచ్చాయి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పారు. ప్రధాన సంఖ్యల గురించి కూడా ఒక ప్రశ్న అనేటువంటి వచ్చిందట. 8 4 3 0 ఎన్నిసార్లు ఈ రకంగా అంటే పునరావృతం అయ్యేదో మరి ఏదో ఆ రకంగా ప్రశ్న అయితే అడిగినట. టోటల్గా మనం చూసుకుంటే 8th class బిలోనే ఇచ్చిండ్రు. నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా సులభంగా చేయొచ్చు. 1 2 3 క్వశ్చన్, 1 2 క్వశ్చన్లు తప్ప ఒక మిగిలినటువంటి అన్ని అంశాలు కూడా సులభంగానే ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పారు. సైకాలజీ అనేటువంటిది స్టేట్మెంట్స్ అనేటువంటి ఎక్కువగా ఉండడం వల్ల కొంత ఇబ్బంది అయితే పెట్టింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది.
కాబట్టి నెక్స్ట్ వెళ్ళేటువంటి వాళ్ళు ఖచ్చితంగా 6, 7, 8 వరకు, అంటే మనకు థర్డ్ క్లాస్ నుంచి 8వ తరగతి వరకు కంప్లీట్గా మీకు నాలెడ్జ్ అనేది ఉంటే మంచి స్కోర్ అయితే సాధించవచ్చు. అంటే కొన్ని సెషన్ల పరంగా రేపు కూడా మనకు పేపర్ 1 ఉంది కాబట్టి 9, 10 నుంచి కూడా అడుగుతున్నారు. కానీ ఖచ్చితంగా 1, 2 ప్రశ్నలు అడిగినటువంటి సందర్భంలో మనము కొత్త వాళ్ళు అయితే ఇబ్బంది అవుతుంది చదవాలంటే. కాబట్టి అనవసరంగా మీరు ముట్టుకోకండి, చదివిన వాటిని మాత్రమే చూసుకోండి, ఇబ్బంది పడకండి. రేపు రాయబోయేటువంటి వాళ్ళంతా కూడా మీరు కాన్ఫిడెంట్గా వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మీరు మంచిగా ఎగ్జామ్ అనేటువంటి రాస్తారు అనేటువంటి ధీమా అనేటువంటి మీకు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు మంచి స్కోర్ సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ రకంగా ప్యాటర్న్ చూసాను కాబట్టి దీనికి అనుగుణంగా మీరు ముందుకెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఫ్రీ మెటీరియల్ అంతా కూడా మన యాప్లో మీకు అందుబాటులో ఉన్నది. Okay friends, bye, take care, జై హింద్.